నమస్కారం అండి. మాది భవానీ వివాహ వేదికని Hyderabad ECIL లో ఉంది. ముందుగా అందరికీ కూడా ఆషాఢ మాస మరియు శ్రావణ మాస శుభాకాంక్షలు. ఆ అమ్మ దయ మనందరి మీద ప్రసరించాలని కోరుకుంటున్నాను. ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో జరిగే వివాహ వేడుకకి మా సంస్థ వేదిక కావాలని నేను కోరుకుంటున్నాను. మీ ఇంట్లో ఎవరైనా అమ్మాయిలు ఉన్నట్లయితే తప్పకుండా మా దాంట్లో రిజిస్టర్ చేయండి. ఈ అమ్మాయిల కోసం మేము స్పెషల్గా సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నాము ఈ ఆషాఢ మాసం సందర్భంగాను. ఈ ఎవరైనా సరే బయోడేటాని మీరు ఫ్రీగా రిజిస్టర్ చేసుకోవచ్చు. మేము అబ్బాయిల వాళ్ళకి మీ వివరాలన్నీ కూడా మా దగ్గర ఎవరైతే అమ్మాయిలు రిజిస్టర్ అయ్యారో ఈ వన్ మంత్లో తప్పకుండా అబ్బాయిల వాళ్ళందరికీ మేము ఫార్వర్డ్ చేస్తాం. కాబట్టి తప్పకుండా శ్రావణ మాసంలో మీ అమ్మాయి పెళ్ళి జరగాలని నేను కోరుకుంటున్నాను, భావిస్తున్నాను. తప్పకుండా రిజిస్టర్ చేయండి. మా వెబ్సైట్లో కానీ Bhavani matrimony dot com and వాట్సాప్లో కానీ మీరు పోస్ట్ చేసినట్లయితే ఈ సేవల్ని మేము అందించడం జరుగుతుంది. మా దగ్గర మంచి క్వాలిఫికేషన్ ఉన్న అబ్బాయిలు, మంచి జాబ్స్ చేసే అబ్బాయిలు ఉన్నారు. అండ్ సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీ ఇంట్లో తప్పకుండా మ్యారేజ్ జరగాలని, ఆ పెళ్లి వేడుకకి మా భవానీ వివాహ వేదిక కావాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ కూడా ఆషాఢ మాస మరియు శ్రావణ మాస శుభాకాంక్షలు.